హాయ్ అండి, ప్రేమ కథ ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక వెనక్కి తిరిగి ధ్రువుని చూసిన సహన, ఈరోజు నేను నిద్రలేచిన టైం అసలే బాగోలేనట్టుంది, ప్రతిసారి బుక్ అయిపోతున్న వీడి దగ్గర అని అనుకుని టీవీ యాంకర్ లాగా నవ్వుతూ, ఇదిగో నీ బట్టలు ఇక్కడ పెట్టాను తీసుకో, కాఫీ కూడా నేనే చేసి తీసుకొచ్చా, చల్లారకపోకముందే తాగేసాయని అంటుంది వినయాన్ని ప్రదర్శిస్తూ. ఏంటమ్మా కాఫీ నువ్వే చేసి తీసుకొచ్చావా? అడ్డెడే నమ్మేశాన్లే అని అంటాడు. అప్పుడు చూస్తుంది ధ్రువ్ కేసి తెరపారా. టవల్ మాత్రం నడుంకి కట్టుకుని ఇంకొక టవల్తో తల తుడుచుకుంటున్న అతన్ని అలా చూసి కెవ్వున అరిచి, బుద్ధుండక్కర్లేదా నీకు, ఇలానైనా నా ముందుకొచ్చి నిల్చుండేది అని అంటుంది. దానికి ధ్రువ్, మరి బాత్రూంలో నుంచి ఇలా కాక ఫుల్ సూట్ వేసుకుని వస్తారా ఏంటి అని అంటాడు తనని చూస్తూ. ఎలా అయినా ఏడు, నేను వెళ్తున్నా అని వేగంగా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి తన గదికి. గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ పడుకుంటుంది సహన. ధ్రువ్ నిజంగానే నన్ను కొనుక్కున్నాడా? కొంటే ఏ ఉద్దేశంతో కొన్నాడు? నాతో ఇంతవరకు ఎప్పుడూ తప్పుగా కూడా ప్రవర్తించలేదు. ఇంతకు తను చిత్ర చెప్పినట్లు మంచివాడేనా? ఇతను అబద్ధం చెప్తుంటేనాతే మరి చక్రి ఇన్ని రోజులలో ఒక్కసారి కూడా రాలేదెందుకు? అంతేకాక నా ఫోటో ధ్రువ్ దగ్గర ఎందుకు ఉంది? అన్నింటికన్నా ముఖ్యమైన విషయం, నేను ఇంట్లో నుంచి వచ్చేసి ఇన్ని రోజులైనా మా నాన్నగారు నన్ను వెతికించడం లేదా? ఆయనను తలుచుకుంటే ఇన్ని రోజుల్లో ఎక్కడ ఉన్నానని కనుక్కోవడం పెద్ద విషయమేమీ కాదు. మరి ఎందుకు ఇంకా ఎవరూ రాలేదు నన్ను తీసుకెళ్ళటానికి? అసలు ఏం జరుగుతుంది? నా బుర్ర వేడెక్కిపోతుంది ఈ ఆలోచనలకి అని అలాగే పడుకుండిపోతుంది. ధ్రువిక ఆ రోజు సహనని ఏమీ డిస్టర్బ్ చేయలేదు. తనకు ఏదో ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉండడంతో గదిలోనే ఉండిపోయాడు ల్యాప్టాప్ ముందు వేసుకుని. ఇక మరుసటి రోజు ఉదయం లేటుగా నిద్రలేచి ఫ్రెష్ అయి కిందకి వెళ్ళి చిత్రని అడిగి ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని తింటూ కూర్చుంది ఏమీ మాట్లాడకుండా. అప్పుడే కిందకి వచ్చిన ధ్రువ్ తనని అలా చూసి, నా పనులన్నీ చేయాలని చెప్తే ఫస్ట్ నీ పనులు చేసుకుంటున్నావా? ఓకేలే, ఆకలిగా ఉన్నట్టున్నావు, తిను అని అంటాడు. తల ఎత్తి ధ్రువుని చూసి ఏమీ బదులు చెప్పకుండా మళ్ళీ ప్లేట్లోకి తల వంచేస్తుంది. ఇంతలో డోర్ బెల్ రింగ్ అవుతుంది. అక్కడే ఉన్న సతీష్ వెళ్ళి డోర్ తీస్తాడు. కంగారుగా ఫాస్ట్గా లోపలికి వస్తాడు చక్రి. ధ్రువుని చూసి, ధ్రువ్ నేను ఇప్పుడే సహనని తీసుకెళ్లిపోతున్నా, thanks ఇన్ని రోజులు తనని చూసుకున్నందుకు అని అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న సహన చేపట్టుకుంటాడు. పద వెళ్దాం త్వరగాని అంటాడు. సహన చేతిని పట్టుకున్న చక్రిని చూసి ధ్రువ్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఒక్క అంగుళంలో వచ్చి చక్రి చేతిని గట్టిగా పట్టుకుని, వదులు సహన చెయ్యని అంటాడు గట్టిగా. ధ్రువుని వింతగా చూసి ఎందుకు వదలాలి అని అంటాడు చక్రి. ఆ మాటకి బాగా కోపం వచ్చిన ధ్రువ్, తను నీతో రాదు, ఎందుకంటే నేను తనని పంపించను కనుక అని అంటాడు. ఎందుకు పంపించావు? నేనే తీసుకొని వచ్చి ఇక్కడ వదిలిపెట్టాను, ఇప్పుడు నేనే తీసుకెళ్తున్నా, మధ్యలో నీకేంటి ప్రాబ్లం? సహాయం చేయమని అడిగానే కానీ తనని నీ దగ్గరే పర్మనెంట్గా వదిలేయడానికి నేను తీసుకురాలేదు వాళ్ళింటి నుంచి అని అంటాడు చక్రి.
సహనకి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది ఇద్దరిని. ధ్రువ్ చక్రీ చేతిని విసురుగా పక్కకి తోసేసి, మరెందుకు తీసుకొచ్చావు వాళ్ళింటి నుంచి తనని అని అడుగుతాడు. చక్రీ విసుగ్గా, ఎందుకేంటి, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, మా పెళ్లికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని తీసుకొచ్చేశాను అని అంటాడు. ప్రేమించావా లేక ప్రేమించినట్టు నటించావా అని అడుగుతాడు సూటిగా చక్రీని చూస్తూ. దానికి చక్రీ తడబడుతూ, నటించడమేంటి, కావాలంటే సహనాని అడుగు, మేమిద్దరం ఎంత సీరియస్గా లవ్ చేసుకుంటున్నామో చెప్తుంది అని అంటాడు. ఆ మాట ముగిసేలోపే దవడ పేలిపోతుంది చక్రీకి. తనని అడగడం ఏంట్రా, అడిగిన దానికి జవాబు చెప్పు నువ్వు. ఏమనుకున్నావు నా గురించి? సడన్గా ఒక అమ్మాయిని తీసుకువచ్చి నా దగ్గర పెట్టి వెళ్ళి ఇప్పుడు వచ్చి కాకమ్మ కథలు చెప్తే నమ్మేస్తాననుకున్నావా? నీ గురించి మొత్తం ఎంక్వైరీ చేయించా, నీ వెధవ ప్లాన్ అన్ని నేనే వెళ్ళి స్వయంగా తెలుసుకున్నా. ఈ పిచ్చి పిల్ల తన చిన్న చిన్న సరదాల కోసం నీ మాయ మాటలు నమ్మి అమాయకంగా నీతో వచ్చేలా చేసుకున్నావు. అది పెళ్లి చేసుకోవడానికి కాదు, తనని అమ్మేసి ఈ రోజు రాత్రికి ముంబై పంపే వెధవ ఆలోచనలో ఉన్నావని నాకు తెలియదనుకుంటున్నావా అని అంటాడు రౌద్రంగా అతన్ని గొంతు పట్టుకుని. అక్కడే ఉన్న సతీష్ షాక్ అయి అలాగే వదిలితే వాడు చచ్చిపోతాడని ధ్రువుని గట్టిగా వెనక్కి లాగుతాడు. చక్రీ నొప్పితో గొంతు పట్టుకుని భయంగా చూస్తూ ఉంటాడు ధ్రువుని. ధ్రువ్ కోపంగా సహనా దగ్గరికి వచ్చి, నీకు కొంచెమైనా బుద్ధుందా? అసలు ఏమీ ఆలోచించవా నువ్వు? నీతో వాడు నిన్ను పెళ్లి చేసుకుని మీ నాన్న కంటే బాగా చూసుకుంటాడా? ఎలాంటి రూల్స్ పెట్టకుండా? ఇప్పుడైతే మీ నాన్న ఒప్పుకోడు, ఏకంగా పెళ్ళై కనబడితే క్షమించేస్తాడు, ఒప్పుకుంటాడని కథలు చెప్తే నమ్మేస్తావా అంటాడు అరిచినట్లుగా. వాడికి బాగా తెలుసు మీ నాన్నగారు పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్తే వాడిని నిలువునా నరికేస్తాడని. మీ నాన్న లాంటి వ్యక్తి ఇలాంటి వాడిని అల్లుడుగా ఒప్పుకుంటాడనుకుంటున్నావా? నీకు తెలుసా ఇతనికి లేని దురలవాట్లు లేవు. వీడు చేసే బిజినెసే అమ్మాయిలను మోసం చేసి వలలో వేసుకుని మంచి బేరం కుదరగానే అమ్మేయడం. ఇదివరకు ఇలా ఒక అమ్మాయి విషయంలోనే వీడు నాకు తగిలాడు. ఒక అమ్మాయిని నేనే కాపాడి పోలీస్ స్టేషన్లో అప్పగించాను. కానీ అప్పుడు వీడు నాకు ఏవో కథలు చెప్పాడు. అందులో తన తప్పేమీ లేదని, వాడి స్నేహితుడు ఎవరో చేసిన మోసానికి తాను కూడా బలైపోయానని నన్ను నమ్మించాడు. అప్పుడు నేనున్న నా పర్సనల్ టెన్షన్లో పెద్దగా పట్టించుకోలేదు. కనిపించినప్పుడు నాతో మంచిగా నమ్మకంగా మాట్లాడడంతో నేను వీడిని నిర్లక్ష్యం చేశాను. కానీ సహన విషయంలో ఛాన్స్ తీసుకుంటానని ఎలా అనుకున్నావురా? నీ నీడ కూడా తన మీద పడనివ్వను, జాగ్రత్త అని అంటాడు. అవన్నీ విన్న సహన భయంతో కొయ్యబారిపోయింది. చక్రీ మాత్రం చేతిదాకా వచ్చిన కూడు నోటికి రావట్లేదని కడుపు మంటతో, ఏంటి దీన్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్నా ఈ కొద్ది రోజుల పరిచయంలోనే? దీన్ని నేను వలలో వేసుకుంటే ఇది మాత్రం నిన్ను బాగానే మాయ చేసినట్టుంది. చూస్తుంటే వ్యవహారం చాలా దూరం పోయినట్టుంది, అందుకైనా వదలలేకపోతున్నావు దీన్ని అని అంటాడు. కళ్ళు మూసి తెరిసేలోపు అక్కడ ఉన్న టేబుల్ రెండు ముక్కలయ్యింది. చక్రీ దాని మీద పడిన ఫోర్స్కి, ఏం కూసావురా, అలా మాట్లాడడానికి ఎంత ధైర్యం ఉండాలిరా నీకు అంటూ వాడి జుట్టు పట్టుకుని గోడకేసి బలంగా కొట్టాడు. ఇంకా కోపం చల్లారక ఉతికి ఆరేశాడు. ఇంకా కొడితే చస్తాడని సతీష్, చిత్ర కలిసి బలవంతంగా ఆపారు.
వాడిని ఒక్క తన్ను తన్ని మొబైల్ తీసి తన ఫ్రెండ్ అయిన ఆ ఏరియా ఎస్ఐ అరుణ్కి ఫోన్ చేసి బ్రీఫ్గా విషయం చెప్పి వెంటనే రమ్మన్నాడు. అర్ధగంటలో ఇద్దరు కానిస్టేబుల్స్తో వచ్చిన అరుణ్ మాటా పలుకు లేకుండా ఉన్న చక్రీని జీప్లో ఎక్కించుకుని ధ్రువ్తో, అంతా నేను చూసుకుంటాను, ఈ అమ్మాయి పేరు బయట రానీకుండా, వీడిని ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అంటాడు. ఏమీ మాట్లాడకుండా అరుణ్కి హగ్గిచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి, నీతో మళ్ళీ మాట్లాడతా, వీడిని మాత్రం వదలకు, చరిత్రంతా బయటకు తీయించు, ఇంకా ఎందరిని ట్రాప్ చేస్తాడో కనుక్కో, thanks రా అని అంటాడు. ఓకే అని చెప్పి భుజం తట్టి వెళ్ళిపోతాడు అరుణ్. సహన ఇంకా షాక్లోనే ఉంది. ధ్రువ్ చిత్రని పిలిచి తనని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి వేగంగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. సహనని తీసుకెళ్లి కొంచెం నీళ్లు తాగమని ఇచ్చి ఏమీ ఆలోచించకుండా పడుకోమని చెప్పి వచ్చేస్తుంది చిత్ర. సహన మనసులో ప్రశ్నలు తేనెటీగల్లాగా ముసురుకుంటున్నాయి. ఆ చక్రి అంత వెధవని ధ్రువుకి ముందే తెలిసినప్పుడు, నా గురించి తను ఇంత జాగ్రత్త తీసుకున్నప్పుడు మరి నాన్నకి నిజం చెప్పి నన్నెందుకు తీసుకెళ్లి మా ఇంట్లో వదలలేదు? నా ఫోటో తన దగ్గరికి ఎలా వచ్చిందో ఎందుకు నిజం చెప్పట్లేదు? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఇంత పెద్ద తప్పు చేసి ఇప్పుడు నాన్నగారికి నా మొహం ఎలా చూపించాలి? అలాంటోడి ప్రేమని మా ఇంట్లో వాళ్ళ ప్రేమ కన్నా ఎక్కువ అని ఎలా అనుకున్నాను? ఎంత పెద్ద పొరపాటు చేశాను అనుకుని ఏడుస్తూ పడుకుంటుంది సహనా. ఇక తన గదిలోకి వెళ్ళిన ధ్రువ్ డోర్ దగ్గరికి వేసేసి బాల్కనీలో వచ్చి ఉయ్యాలలో కూర్చొని అలాగే కళ్ళు మూసుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఎవరో వచ్చిన అలికిడికి కళ్ళు తెరిచిన ధ్రువ్ తనను డిస్టర్బ్ చేయాలా వద్దా అన్నట్టు అక్కడే నిలబడిన సతీష్ను చూసి, ఏంటి సతీష్, ఏమైనా అడగాలనుకుంటున్నావా అని అన్నాడు. అవును అన్నట్లు తల ఉంచాడు. ఆ చక్రీ గురించి అంత వివరాలు ఎప్పుడు కనుక్కున్నావు? ఆ రోజు నేను వెళ్ళినప్పుడు వాడి ఫ్రెండ్స్ అన్ని దెబ్బలు తిని కూడా ఇవన్నీ చెప్పలేదు. పెళ్లి చేసుకుని లైఫ్ సెటిల్ చేసుకునే ప్లాన్లో ఉన్నాడని మాత్రం చెప్పారు నాతో అని అన్నాడు సతీష్. దానికి ధ్రువ్, వాళ్ళిద్దరికీ తెలిస్తేనే కదా నీకు చెప్పడానికి, వాడు చాలా ప్లాన్డ్గా క్లోజ్ ఫ్రెండ్స్ని కూడా మాయ చేశాడు. ఇలాంటి వాటిల్లో వాడు బాగా ఆరితేరిపోయాడు. నాకు నువ్వు వాడి గురించి చెప్పిన రోజే ఇది అంతా సింపుల్ మ్యాటర్ అనిపించలేదు నాకు. అందుకే వాడిని ఫాలో అయ్యి వాడి ఫోన్ ట్రాప్ చేసి కొంచెం మనీ కొంచెం బ్రెయిన్ వాడి వాడు చేసే ఇల్లీగల్ పనులన్నీ తెలుసుకున్నాను. అప్పుడే వాడిని ఏదో ఒకటి చేయడం నాకు పెద్ద విషయం కాదు. కానీ వాడు తప్పకుండా సహన కోసం ఇక్కడికి వస్తాడని తెలుసు కనుక ఆలోపు వాడు ఇంకా ఏమి చేయాలనుకుంటున్నాడో కనిపెట్టాలనుకున్నా. ఆ క్రమంలోనే వాడు ఈ రోజుకి సహనని ఊరు దాటించే ప్రయత్నంలో ఉన్నాడని తెలుసుకున్నా. వాడి ఆట కట్టించడం కోసమే ఇన్నాళ్ళు వెయిట్ చేశాను. ఫైనలీ వాడికి జరగాల్సింది జరిగింది అని అన్నాడు. అంతా విని సతీష్, అందుకే నువ్వంటే నాకు అంత ఇష్టం. నువ్వు ఎవరికైనా మంచి చేయాలనుకున్నా వాళ్ళకి చెడు జరుగుతుందని తెలిసినా అంత ఈజీగా వదిలిపెట్టవు అని అన్నాడు. దానికి సతీష్ వైపు చూసి నవ్వి ఊరుకున్నాడు ధ్రువ్. సరే ధ్రువ్, అమ్మ ఇంటికి రమ్మంది, ఎందుకో ఈరోజు మరి ఈసారి ఇంటికి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు సతీష్. ఎడతెరగని ఆలోచనలతో గిల్టీ ఫీలింగ్తో సతమతమవుతున్న సహన ఇక ఉండబట్టలేక మెల్లగా లేచి ధ్రువ్ గదికి వచ్చింది. అటు తిరిగి ఏదో ఫైల్ చూసుకుంటున్న ధ్రువ్కి చిన్నగా ఏదో ఏడుపు శబ్దం వినిపిస్తుంటే వెనక్కి తిరిగి చూశాడు. సోఫా దగ్గరలో నిల్చుని తల వంచుకొని చిన్నగా ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్న సహనని చూసిన ధ్రువ్ తను అంతలా బాధపడుతూ ఏడుస్తుండడం చూడలేక ఫైల్ బెడ్ పైన పడేసి సహన దగ్గరికి వెళ్లి ఒక చేత్తో తన భుజం పట్టుకుని ఇంకొక చేత్తో తన చిన్నని లైట్గా టచ్ చేస్తూ, ఏమైంది ఇప్పుడు, ఎందుకు ఏడుస్తున్నావంతలా, ఏడవకు, ఏమీ కాలేదు, నేనుండగా ఏమీ కానివ్వను కూడా, సరేనా అన్నాడు అనునయంగా. అసలే ఏడుస్తున్న సహన కొంచెం ఓదార్పు లభించేసరికి ఇక ఉండబట్టలేక ఒక్క ఉదుటిన ధ్రువుని చుట్టేసుకుంది గట్టిగా. ఆ వేగానికి వెనక్కి పడబోయి సపోర్ట్ కోసం తను కూడా సహన నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని నిలదొక్కున్నాడు పడకుండా. తను ఏం చేస్తుందో మర్చిపోయి ధ్రువుని ఇంకా గట్టిగా పట్టుకుని తన గుండెల మీద మొహం పెట్టుకుని ఏడుస్తూ ఉంది సహన. ధ్రువుకి సహన అలా ఏడుస్తూ ఉంటే బాధగానే ఉన్నా తను మొదటిసారిగా అంత దగ్గరగా ఉండడంతో చాలా కష్టంగా ఉంది. ఆ కష్టం ఎంతో ఇష్టంగా కూడా ఉంది. అసలు మనసు మాట వినట్లేదు, ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా కూడా. ఇక ఆగలేక ఇంకా బలంగా అదుముకున్నాడు తనకేసి. కొద్దిసేపు అలా తన్మయత్వంలో ఉండిపోయాడు అన్నీ మరిచిపోయి. కాసేపటి తర్వాత అర్థమైంది సహనకి తను ఏం చేస్తుందో. గబాలున ధ్రువుకి దూరంగా జరిగి సారీ అని చిన్నగా చెప్పి వెళ్ళిపోవడానికి వెనుదిరిగింది. వెళ్తున్న సహన చేతిని పట్టి ఆపి తన వైపుకు తిప్పుకుని గడ్డం పట్టుకుని తల కొంచెం పైకెత్తి ఇటు చూడు అన్నాడు ధ్రువ్ మృదువుగా. మెల్లగా తల ఎత్తి ధ్రువుని చూసింది సహన. తనని బెడ్ మీద కూర్చోబెట్టి తను కూడా ఎదురుగా కూర్చొని సహన రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. సహనా ప్లీజ్ ఏడవకు, ఇప్పుడు ఏమీ కాలేదు కదా, టైం బాగుంది, నువ్వు నా దగ్గరికే వచ్చావు, నా దగ్గర ఉండగా నీకు కలలో కూడా ప్రమాదం రానివ్వను. ఇంతకు ముందు కూడా నీ మీద కోప్పడింది నువ్వు తప్పు చేశావని కాదు, నీ అమాయకత్వం వల్ల నీకు జరగరానిదేదైనా జరుగుంటే ఆ కోపంతోనే అరిచాను, కానీ నిన్ను బాధ పెట్టాలని కాదు. నాకు తెలుసు నువ్వు ఇది తెలిసి చేసింది కాదు, గుడ్డిగా వాడి మాటలను నమ్మేశావు అంతే. ఎలాంటి వారైనా ఒక్కోసారి పొరపాట్లు చేస్తారు, దానిని తెలుసుకుని సరిదిద్దుకుని ముందుకు పోవడమే జీవితం. ఎవరైనా తెలియకుండా మొదటిసారి ఏదైనా తప్పు చేస్తే అది తప్పవదు, అది కేవలం మిస్టేక్ అంతే. తప్పని తెలిసినా కూడా చేస్తే అప్పుడది వాళ్ళ డెసిషన్, ఇప్పుడు నువ్వు చేసింది మిస్టేక్ అంతేకాని ఇది నీ డెసిషన్ కాదు. కాబట్టి ఇంత ఎడవాల్సిన అవసరం లేదు. నిన్ను మీ వాళ్ళకి జాగ్రత్తగా అప్పగించే పూచి నాది. ఇక నువ్వేమీ దిగులు పడకు, మీ నాన్నగారు కూడా నిన్ను ఏమీ అనరు, తప్పకుండా అర్థం చేసుకుంటారు. ఆ విషయంలో ఆలోచించి బాధపడకు, ఇక సరేనా అని అంటాడు. ధ్రువ్ తనకు అలా ఓపిగ్గా చిన్నపిల్లకి చెప్పినట్లు నచ్చ చెప్తుంటే ఆశ్చర్యంగా చూస్తుంది సహన. తన చెంపల మీద జారుతున్న కన్నీటిని తన చేత్తో తుడిచిన ధ్రువ్, నువ్వు ఏడిస్తే అస్సలు బాగోలేదు, అయినా నువ్వు ఏడిపించే టైప్ కానీ ఏడ్చే టైప్ కాదు కదా, ఇది వరకులాగా నాన్ స్టాప్గా మాట్లాడుతూ అల్లరి చేస్తుంటేనే బాగున్నావు, ఇక ఎప్పుడు ఏడవాలని ట్రై కూడా చేయకు అని అంటాడు నవ్వుతూ.
ఆ మాటలకి చిన్నగా నవ్విన సహన మిమ్మల్ని ఒకటి అడగచ్చా అని అంటుంది. అడుగు అని అంటాడు. మీకు చక్రి గురించి ముందే తెలుసు కదా, మరి నాకు వాడి గురించి నిజం అర్థమయ్యేలా చెప్పేసి నన్ను మా ఇంట్లో అప్పుడే వదిలిపెట్టేసి ఉండొచ్చు కదా అని అంటుంది. ఉండొచ్చు, కానీ నేను అలా చేసుంటే నువ్విప్పుడు మీ ఇంటికి వెళితే ఉన్నంత సంతోషంగా మనస్ఫూర్తిగా అప్పుడే వెళ్ళుంటే ఉండగలవా? ఉండొచ్చు, కానీ నేను అలా చేసుంటే నువ్వు ఇప్పుడు మీ ఇంటికి వెళితే ఉన్నంత సంతోషంగా మనస్ఫూర్తిగా అప్పుడే వెళ్ళుంటే ఉండగలవా? నేనేదో చెప్పానని లేదా మీ నాన్నగారికి భయపడో వెళ్తే మీ ఇంట్లో మీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు కూడా నీకు రెస్ట్రిక్షన్ లాగా అనిపించి ఏదో మిస్ అయిన ఫీలింగ్ నీకు ఎప్పుడైనా రావచ్చు. కానీ ఇప్పుడు నువ్వు వాడి గురించి నిజం నేరుగా చూసి తెలుసుకున్నావు. నువ్విప్పుడు మీ ఇంటికి వెళ్ళినా నీకిప్పుడు ఎలాంటి సెకండ్ థాట్స్ రాదు. నువ్వు వాళ్ళ భద్రాలని భయాలని నీ సంతోషాలకి సరదాలకు అడ్డంకిగా అనుకోకు. మీ ఇంట్లో వాళ్లతో నీ లైఫ్లోని ప్రతి మూమెంట్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయగలవు. అందుకే ఇన్ని రోజులు ఆగాను అని అంటాడు. అంతేకాదు, కొద్ది రోజులు నిన్ను నాతో పాటే ఉంచుకోవచ్చు, నిన్ను దగ్గరగా చూస్తూ ఉండొచ్చు అని కూడా అనుకున్నాడు మనసులో. తన గురించి అంత బాగా ఆలోచించిన ధ్రువుని అలాగే చూస్తుండిపోయింది సహన. కాసేపు తర్వాత ధ్రువ్తో, ఎందుకు నా గురించి మీకు అంత శ్రద్ధ అని అడిగింది. ఆ ప్రశ్నకి ఏం జవాబు చెప్పాలో తెలియక సహన వైపు తదేకంగా కొద్దిసేపు చూసి తన తలని వంచి నుదుటిపై ముద్దు పెట్టి, నువ్వు ఆపదలో ఉన్న ఆడపిల్లవి, అది చాలదు నీ గురించి పట్టించుకోవడానికి. ఇక ఏమీ ఎక్కువగా ఆలోచించకుండా రెస్ట్ తీసుకో, ఇంకో రెండు మూడు రోజుల్లో వీలు చూసుకుని మీ ఇంట్లో వదిలిపెడతా నిన్ను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ధ్రువ్. ధ్రువ్ చేసిన పనికి షాక్ అయి ఎందుకలా చేశాడు, ఎలా అర్థం చేసుకోవాలో తెలియక మదిలో ఇంతకుముందు ఎప్పుడూ కలగని ఒక వింత అనుభూతి కలుగుతుండగా అయోమయంగా కూర్చుండిపోయింది సహన. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.